మామిడికాయ ఊరగాయ చేశాను అంటున్నావు, నోరు ఊరిస్తున్నావు, కొంచెం చెప్పొచ్చు కదక్క మాకు కూడానా అంటారా? అయితే చూసేయండి. ముందైతే 3 మామిడికాయలు అయితే తీసుకున్నాను. నీట్గా కడిగి తొడిమి కోసేసి తుడిచి ఆరబెట్టేశాను అనమాట. ఇంకా అవన్నీ సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక కప్పు తీసుకొని ఆ కప్పు 4 కప్పులు వచ్చేటట్టు అయితే చేశాను అనమాట. 4 కప్పులు అయితే మనకు లెక్కకు బాగుంటుందండి. 4 కప్పులకి 1 కప్పు ఉప్పు, 1 కప్పు కారము, 2 స్పూన్లు పసుపు వేసేసి అవన్నీ కలిపేసి పక్కనైతే పెట్టేశాను. ఇంకా మెంతులు ఆవాలు అయితే వేపిచ్చేసుకుందామని చెప్పి బాండీ పెట్టేసి ఒక్కటే స్పూన్ మెంతులు, 2 స్పూన్లు ఆవాలు వేసుకొని చిటపటలాడిన తర్వాత తీసి పక్కనైతే పెట్టేసుకొని ఇంకా తిరగమాతకి ఆయిల్ అయితే ఏ కప్పు అయితే తీసుకున్నామో ఆ కప్పు నిండుగా ఒక కప్పు నూనె వేసేసుకొని ఆవాలు జీలకర్ర అవన్నీ వేసేసుకొని తెల్లగడ్డ అయితే ఒక టల్లా ఒలిచేసుకొని వేసేసుకొని ఇంకా ఎండుమిరపకాయలు వేసుకొని ఇంకా ఆఫ్ చేసుకొని పక్కనైతే పెట్టాను. ఈ మెంతులు అయితే మెంతులు ఆవాలు పొడి చేసేసుకొని వేసేసి కలిపేసి ఇంకా చల్లారిన తిరగమాత ఆయిల్ వేసేసుకొని చక్కగా కలిపి టేస్ట్ చూస్తే ఊరగాయ అయితే టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి. ఇలా అయితే చేసేసాను అనమాట ఇవాళైతేను.